దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరు బాగున్నారండి? ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, మీరు మా కొరకు ప్రార్థన చేయండి. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం. బీదను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఆమేన్, హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. ఈరోజు బీదలను కనికరిస్తున్నారా? ఆ మీరు కనికరిస్తే తప్పకుండా దేవుడు మీకు ప్రత్యుపకారము చేయబోతున్నాడు. మీ ఉపకారానికి ప్రత్యుపకారం చేయబోతున్నాడండి. ఆ ఈ రోజుల్లో ఎంతోమంది దేని దానికో ఖర్చు పెడతారు. పెద్ద పెద్ద పార్టీలు కంట, క్రిస్మస్కి పెద్ద పెద్ద వారిని పిలిచి చేస్తారు, మంచిదే. కానీ న్యూ ఇయర్కి వస్తే ఎంతోమంది విచ్చలవిడిగా ఖర్చు పెడతారండి, దుబారుగా ఖర్చు పెడతారు. కానీ బీదలకి ఎవరైతే ఖర్చు పెడతారో, బీదలను ఎవరైతే కనికరిస్తారో, ఎవరైతే వారికి అప్పు ఇస్తారో, ఎవరైతే వారిని ఆదుకుంటారో, వారికి సహాయం చేస్తారో, వాళ్ళ వారిని దేవుడు ఏం చేస్తారంటే తప్పకుండా ప్రత్యుపకారము దేవుడు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మేము కూడా క్రిస్మస్ దినాల్లో పోయిన వారంలో మేము చాలామంది పేదవారికి వాళ్ళకి బట్టలు ఇవ్వడం, ఎందుకంటే అది వచ్చి అది మా మనసు కాదండి, యేసయ్య ఇచ్చిన మనసు. కాబట్టి ఆ మనసుతో పేదవారికి ఎంతోమందికి బట్టలు కొనాలంటే రెండు వందల యాభై మందికి బెడ్షీట్లు ఇచ్చినామండి. ఎందుకంటే ఇది ఎందుకు చేసినామంటే యెహోవాకు మేము ఒక మంచిగా ఆయనకి ఇష్టమైన పాత్రలుగా ఉండాలని కోరిక. కాబట్టి ఆయన వారిలో ఉండి మనల్ని చూస్తూ ఉంటాడండి. కాబట్టి అలాంటి బీదలను మనం కనికరిస్తే మనల్ని దేవుడు కనికరిస్తాడు, మనల్ని దేవుడు ఆదుకుంటాడు. ఆపద సమయం వచ్చినప్పుడు, కష్టకాలం మందు, వ్యాధుల్లో మనల్ని అది గుర్తు చేసుకుంటాడు దేవుడు. కాబట్టి బీదలను కనికరించే వారుగా ఉండండి, యెహోవాకి అప్పు ఇచ్చేవారుగా ఉండండి. అప్పుడు మీకు ఉపకారం చేసిన వారుగా ఉంటారు. మీరు ఉపకారానికి ప్రత్యుపకారం దేవుడు మీకు తప్పకుండా చేస్తాడండి. ఎప్పుడైతే చూడండి, మేము కూడా బీదలకు ఎంతోమందికి బెడ్షీట్లు ఇవ్వడం వల్ల, ఎంతోమందికి భోజనాలు పెట్టడం వల్ల క్రిస్మస్ దినాల్లో మా జీవితాల్లో, మా కుటుంబంలో ప్రత్యుపకారం చేసిన ఉపకారానికి దేవుడు ఎన్నో మేళ్ళు మేళ్ళు మా పిల్లల పిల్లల్ని దేవుడు చూస్తాడండి. మా పిల్లల పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎవరైనా కానీ బీదలను కనికరించే మనసు కలిగి ఉండండి. మీరంతటి వారైనా కానీ తగ్గించుకోండి, పేదవారి వైపు దయ చూపించండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈరోజు ఎంతోమంది నా ప్రభా వాగ్దానం విని నా తండ్రి ఎంతోమంది పేదలను కనికరించాలని, వారికి ఏదో చేయాలని ఆశపడుతున్నారు. వాళ్ళ జీవితంలో గొప్ప కార్యం జరిగించినైనా ఇదిగో ఎవరైతే పేదల పట్ల దయ కలిగి ఉంటారో వారి విషయంలో ప్రతి విషయంలో నువ్వు ఆదుకునే దేవుడినైనా, ఎవరైతే తండ్రి రోడ్డు మీద బాధల వేదనలు ఉన్నారో, అనాథగా ఉన్నారో వాళ్ళందరికీ సహాయం చేయండి తండ్రి. ఈ రోజు వ్యాధిగ్రస్తులు స్వస్థపరచండి. ఎవరైతే కుటుంబ కలహాలతో బాధలతో ఉన్నారో, గొడవలతో ఉన్నారో ఆ కుటుంబంలో సమాధానాన్ని ఇవ్వండి నాయన. ఎవరైతే నా ప్రభా గర్భఫలం లేకుండా బాధపడుతున్న, నిందల అవమానాలు భరించలేకపోతున్నారో గర్భాన్ని తెరవండి యేసునామములో. వివాహం కాని బిడ్డలు వివాహం జరిగించిన ఈరోజు బర్త్డే మ్యారేజ్ చేసుకుని బిడ్డలు దీవించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.